కపాల దుర్గం ఇరవై ఆరవ భాగం. శత్రుంజయ రాజుగారి ప్రధాన క్షౌరకుడు కపాల మాంత్రికుణ్ణి అతడి శిష్యుడు హరహర బైరాగిని నరేంద్రుడి దగ్గరకు తీసుకువచ్చాడు. కపాల మాంత్రికుడు అక్కడ ఉన్న రాజు అనంత శర్మ వాళ్లను ముఖం దిగులుగా పెట్టి చూస్తూ, అయ్యలారా, అందరికీ సాష్టాంగ నమస్కారాలు. ఈ క్షౌరకుడి దౌర్జన్యం కారణంగా నడుము బాగా బెనికిపోయింది. సాష్టాంగ పడలేనందుకు విచారిస్తున్నాను అని అన్నాడు. ఆ వెంటనే హరహర బైరాగి సాష్టాంగ పడిపోతూ, గురువుగారి వంతు కూడా నేనే సాష్టాంగ నమస్కారాలు చేసేస్తున్నాను. మీ అందరినీ అన్ని వేళలా ఆ కపాల శక్తిని సర్వదా కాపాడుచూ ఉండుగాక. ఇక నాకు సెలవా అని అన్నాడు. ఇక సెలవా అన్న హరహర బైరాగి మాటలకు అనంతశర్మ ఆశ్చర్యపోతూ కపాల మాంత్రికుడితో, మహామాంత్రిక, ఈ సెలవ అనడంలో నీ శిష్యుడు హరహర బైరాగి ఉద్దేశం ఏమిటి అని అడిగాడు. కపాల మాంత్రికుడు జవాబు చెప్పేందుకు కంఠం సవరించుకుంటూ ఉన్నంతలో నరేంద్రుడు హరహర బైరాగిని కత్తిమొనతో తాకి, తమ్ముడు అనంత, శిష్యుడన్న మాటలకు గురువును ప్రశ్నించడం ఎలా? ఓయి హరహర బైరాగి, నువ్వు సెలవు తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోదలిచావా? నీ గురువుగారి మాటేమిటి అని అన్నాడు. ఆపద సమయాల్లో గురు శిష్య మిత్ర బాంధవ్యాలన్నీ మరిచి ఎవరి పీక వాళ్ళు కాపాడుకోవటం సర్వోత్తమం అని కేశిధ్వజుడు తన మంత్రశాస్త్ర గ్రంథంలోని కేశఖండన ప్రకరణలో వక్కాణించాడు. ఈ సంగతి మా గురువులు మహామాంత్రికులైన కపాలులకు తెలియంది కాదు అన్నాడు హరహర బైరాగి కపాల మాంత్రికుడి నుంచి కొంచెం దూరంగా జరుగుతూ. కపాల మాంత్రికుడు ఒకసారి గట్టిగా తల పట్టుకొని, ఒరే హర, నువ్వంటున్నది ఏమిటి? నన్ను వదిలిపోదలిచావా అని అడిగాడు. సర్వసంగ పరిత్యాగినైన నాకు గురు పరిత్యాగం ఒక లెక్కలో మాట గురువా అన్నాడు హరహర బైరాగి. ఇంతవరకు మాంత్రికులిద్దరూ మాట్లాడుకున్నదంతా చెవులప్పగించి వింటున్న రాజు శత్రుంజయుడికి కోపం వచ్చింది. ఆయన కళ్ళెర్రజేసి, దుర్మార్గుల్లారా, మీ దారిన మీరు ఏటికొకడు కోటికొకడు పోదలిచారా? నా కుమార్తె చారుమతి మాటేమిటి? ఆమెను అపహరించుకుపోయిన దుష్టులు మీరు. తిరిగి నా కుమార్తె నా భవనంలో అడుగు పెట్టే వరకు మీ ఇద్దరి ప్రాణాలు నాకు కుడవ పెట్టినట్టే అంటూ పక్కకు తిరిగి, ఎవర్రా అక్కడ? ఈ అర్ధబోడి మాంత్రిక వెధవల్ని కారాగారంలో బంధించండి అని అన్నాడు. రాజాజ్ఞ వింటూనే ఇద్దరు భటులు ముందుకు వచ్చి మాంత్రికుల చేతులను బంధించి ఉన్న సంకెళ్ళు పట్టుకొని ముందుకు లాగారు. కపాల మాంత్రికుడు తల ఆకాశం కేసి ఎత్తి, కపాల కేసిని, నీ భక్తుణ్ణి మరీ ఇంత దీనంగా పరీక్షల పాలు చెయ్యకు అని అరిచి అనంతశర్మ నరేంద్రులతో, మహావీరాగ్రేసుల్లారా, దీనావస్థలో ఉన్న ఈ ఆర్తులిద్దరినీ రక్షించలేరా? రాకుమారి చారుమతే కాక ఎంతో కాలంగా కట్టిన నా కపాల దుర్గం కూడా ఎవడో దుష్ట గంధర్వుడి స్వాధీనం అయిపోయిన సంగతి మీకు తెలియంది కాదు కదా అని అన్నాడు. ఒకనాటి అంత మహామాంత్రికులు ఇంత దీనావస్థలో ఉండటం చూసి అనంతశర్మకు నరేంద్రుడికి కూడా ఎంతో జాలి కలిగింది. వాళ్ళు రాజభటులను తమ కత్తుల్ని అడ్డం పెట్టి, ఒరేయ్ కాస్త నిదానించండి అని రాజు శత్రుంజయుడితో, మహారాజా, రాజకుమారిని ఆ గంధర్వుడి బారి నుండి కాపాడవలసి ఉన్నది కదా, అందుకు ఈ మాంత్రికుల్లో కనీసం ఒకడి సహాయం అయినా అవసరం అవుతుంది. ఆ దిక్కుమాలిన కపాల దుర్గానికి దారి మార్గం చూపగలవలసిన వాళ్ళు వీళ్ళే కదా అని అన్నాడు. రాజు శత్రుంజయుడు నీ అభిప్రాయం ఏమిటి అన్నట్టు ఒకసారి మంత్రికేసి చూశాడు. మంత్రి సాలోచనగా ఒకసారి తలాడించి, మహారాజా, ఈ అనంత నరేంద్ర సోదరులు చెప్పింది ఆలోచించదగిన సంగతి. కానీ రౌద్రాక్షుడి రచితమైన అక్షర రౌద్రీయమనే రాజతంత్ర గ్రంథాదేశం ప్రకారం ఒక మాంత్రికుడు ప్రమాద కారణం అయితే ఇద్దరు ప్రమాదకారకులే అవుతారు అని అన్నాడు. సరే, ఇంతకు నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు రాజు శత్రుంజయుడు మంత్రి మాటలు అర్థం కాక. మనం ఒక మాంత్రికుణ్ణి అనంత నరేంద్రుల వెంట రాకుమారి జాడల కోసం పంపుదాము. రెండవ వాణ్ణి కుదవ కింద మన కారాగారంలో బంధిద్దాము. మొదటివాడు ఏమైనా ద్రోహం తలపెట్టితే ఈ రెండోవాడి తల పీకకు అంగుళంన్నర దిగువ వరకు తీయించేద్దాము అన్నాడు మంత్రి. ఆ వెంటనే కపాల మాంత్రికుడు హరహర బైరాగి నేను కుదవ కింద కారాగారంలో ఉంటానంటే నేనంటూ ఏకకంఠంగా అరిచారు. వాళ్ళ ప్రాణభయం చూసి అనంతశర్మకు మరింతగా జాలి కలిగింది. అతడు రాజభటుల చేత మాంత్రికుల చేత సంకిళ్ళు ఊడదీయించాడు. మాజీ మహామాంత్రికుల్లారా, మీరు మంత్రదండాలను తలనీలాలను పోగొట్టుకొని ఆయుధాన్ని కోల్పోయిన వీర సైనికుడులా బెంబేలు పడిపోతున్నారు. అంతగా భయపడకండి. మీలో మీరు సంప్రదించుకొని ఒకరు మా వెంట శునకభేరుండం మీద ఆ కపాల దుర్గానికి దారి చూపేందుకు రండి. రెండవ వాడు ఇక్కడ కారాగారంలో కాక రాజుగారి అతిథి గృహంలో సుఖంగా ఉండవచ్చు అని అన్నాడు. అనంతశర్మ ఇలా అనగానే కపాల మాంత్రికుడు కుప్పించి హరహర బైరాగి మీదకి దూకి అతడి కంఠం గట్టిగా బిగించి పట్టుకొని, ఒరే శిష్య, నువ్వు శునకభేరుండం మీద కపాల దుర్గానికి వెళ్ళబోతున్నావు అవునా? ఒప్పుకునేంత వరకు నీ కంఠం వదలను అన్నాడు పళ్ళు కొరుకుతూ. హరహర బైరాగి తన గురువు పట్టు వదిలించుకునేందుకు గింజుకుంటూ మాటరాక గుడ్లురుముతూ చూశాడు.
గజదొంగ నరేంద్రుడు చప్పున పోయి కపాల మాంత్రికుడి మెడ పట్టుకొని లాగి దూరంగా విసిరికొట్టాడు. ఆ విసురుకు కపాల మాంత్రికుడు అంత దూరం పోయి వెలికిలా పడి స్థాణువులా ఉండిపోయాడు. నరేంద్రుడు హరహర బైరాగి భుజం తడుతూ, నువ్వు ఇక్కడ ఉండబోతున్నావు, భయపడకు. నీ గురువును మా వెంట కపాల దుర్గానికి తీసుకుపోతాము అని అన్నాడు. ఆ మాటలకు హరహర బైరాగి పరమానంద పడిపోతూ, ఆహా నరేంద్ర, నువ్వు మనిషివి కానే కాదు, ఆ కపాలకేశిని నిన్ను సదా కాపాడునుగాక అని అన్నాడు. అంతలో దుడ్డుకర్ర మాంత్రికుడు కపాల మాంత్రికుణ్ణి తన దుడ్డుకర్ర సాయంతో కొయ్య దొంగలా దొర్లించుకుపోతూ, జై ఆకాశ భైరవ, ఈ కపాలపు వెధవ తను కట్టదలిచిన కపాల దుర్గం పూర్తి కాకుండానే యమలోకానికి ప్రయాణం కట్టినట్టు ఉన్నది అని అన్నాడు. ఆ మాటలు విన్న అనంతశర్మకు మాంత్రికుడు నిజంగానే చచ్చిపోయి ఉండవచ్చునన్న అనుమానం కలిగింది. అనంతశర్మ గజదొంగ నరేంద్రుడి కేసి కోపంగా చూస్తూ, అన్నా నరేంద్ర, ఆ కపాలకుణ్ణి నువ్వంత విసురుగా నేల కొట్టవలసింది కాదు. మంత్రతంత్రాలను మాటాడే పుచ్చుబుర్రల చచ్చు వెధవల మీద అంత దౌర్జన్యం చూపటం మనబోటి శక్తిమంతులకు కూడని పని అని అన్నాడు. తన మీద ఈనాడు అంత కోపం చూపని అనంతశర్మ అంత కటువుగా మాట్లాడేసరికి గజదొంగ నరేంద్రుడు ముఖం చిన్నబుచ్చుకున్నాడు. అతడు గబగబా పోయి మాంత్రికుణ్ణి దుడ్డుకర్ర పోటీతో నేల మీద దొర్లిస్తున్న దుడ్డుకర్ర మాంత్రికుడి నడుం మీద గట్టిగా ఒక తన్ను తన్ని, ఒరే దుర్మార్గుడా, నువ్వు చేస్తున్నది ఏమిటి? వాడు మనిషి అనుకున్నావా, కొయ్యు దొంగ అనుకున్నావా అని అన్నాడు. ప్రత్యర్థి చేతిలో పీటీ అయిన మల్లుడు మెరుపు వేగంతో లేచి నిలబడినట్టు దుడ్డుకర్ర మాంత్రికుడు పడుతూనే ఎగిరి నిలబడి, నరేంద్ర ప్రభు, మీ కాలిబలం అరణ్యంలోని మదగజం తొండానికి కూడా ఉండదు. అలా బాదటం చేతనైన నాటి నుంచి వ్యాయామం చేస్తున్నవాణ్ణి గనుక వజ్రాయుధ సమానమైన తమ పదఘాతానికి నడుం విరక్కుండా లేచి నిలబడగలిగాను అని అన్నాడు. అంతలో అక్కడికి అనంతశర్మ కూడా వచ్చాడు. కదలా మెదలక పడి ఉన్న కపాల మాంత్రికుడి కేసి ఒకసారి పరీక్షగా చూసి, పాపం మహామాంత్రికుడు ఈ లోకం వదిలినట్టు ఉన్నది. ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఎక్కడ పోయాడు అన్నాడు సానుభూతిగా. హరహర బైరాగి కన్నీళ్లు పెట్టుకుంటూ తన గురువు దగ్గరకు వచ్చి, ఆహా గురు, నాకు తమ శిష్యుడిగా చేరినప్పటి నుంచి ఉన్న అనుమానానికి ఈనాడు తిరుగులేని జవాబు దొరికింది. కాలిబలం కత్తిపదును బాణం వాడి ముందు మన మంత్రాలు గుడ్డిగవ్వకు కొరగావని తేలిపోయింది. ఆనాడు ఒకనాడు మనం అరణ్యంలోని నదిలో గొంతుబట్టి నీళ్లలో నిలబడి మంత్రోచ్చాటన చేస్తూ ఉండగా మన ప్రాంతం మన భాష కాని వాళ్ళు గుర్రాల మీద వచ్చి మనల్ని చంపబోయారు. ఆ సమయంలో వాళ్ళ మీద మన మంత్రాలు ఏం పని చెయ్యక మనం అరణ్యంలోకి పారిపోయాము, గుర్తుందా అంటూ ఇంకా ఏదో మాట్లాడబోయాడు. అనంతశర్మ విసుగ్గా హరహర బైరాగి భుజం పట్టుకొని కపాల మాంత్రికుడి కేసి తోస్తూ, పిచ్చివాగుడు గురుదూషణకు ఇదా సమయం? ఆ గుర్రాల మీద మిమ్మల్ని చంపటానికి వచ్చిన వాళ్లకు మీరనే మంత్రాల అర్థం తెలియకని అవి వాళ్లకు ఎలాంటి హాని కలిగించలేకపోయాయి. ఆ మాత్రం నీకు తెలియదా అని పడ్డపాటుకు మీ గురువు ప్రాణం కడబట్టిందో లేక అలా గాల్లో కలిసిపోయిందో పరీక్షించి చూడు అని అన్నాడు. హరహర బైరాగి కపాల మాంత్రికుడి నాడి ముందు పరీక్షించి తరువాత ముక్కు దగ్గర వేలు పెట్టి చూసి ఎగిరి గంతేసి, ఆహా, గురువుగారు గతించలేదు, ప్రాణాయామం పట్టులో ఉన్నారు. గాలిని కుంభించి కాలి మునవేళ్ల నుంచి కపాలానికి, కపాలం నుంచి మునివేళ్లకు పరుగులెత్తిస్తున్నారు అని అన్నాడు. అంటే దాని అర్థం బ్రతికినొట్టా చచ్చినొట్టా అంటూ రాజు శత్రుంజయుడు మంత్రితో అక్కడికి వచ్చాడు. హరహర బైరాగి రాజుకు వంగి నమస్కరించి, మహారాజా, మనిషికి చావు బతుకు కాని స్థితి ఒకటి ఉంటుంది. నేను మా గురువుగారు చదివిన మంత్రశాస్త్రంలో దాన్నే ద్విశంకావస్థ అంటారు. ఇప్పుడు గురువుగారు ఆ అవస్థలో ఉన్నారు అన్నాడు ఎంతో వినయంగా. మంత్రి ఆశ్చర్యపోతూ హరహర బైరాగి కేసి చూసి, మరి నీ గురువును ఆ దురవస్థ నుంచి బయటపడేలా చేయడం ఎలా? అవతల రాజకుమారి చారుమతి గంధర్వ చోరికి చిక్కి మీ పరమ దిక్కుమాలిన కపాలదుర్గంలో కష్టాల పాలై ఉన్నది. అనంతశర్మ నరేంద్రుడు శునకభేరుండం మీద త్వరాతి త్వరితంగా అక్కడికి చేరిపోవలసి ఉన్నది అని అన్నాడు. అవునవును మహామంత్రి అంటూ హరహర బైరాగి ఒకసారి రెండు చేతులతో తల గోక్కొని, ఈ స్థితిలో ఉన్నవాళ్లను వెంటనే స్పృహ తెప్పించాలంటే సంజీవిని మొక్క యొక్క తల్లివేరును తెచ్చి ముక్కు దగ్గర పెట్టడం ఒక్కటే మార్గం. అది ఈ దాపులో ఎక్కడైనా దొరుకుతుందా అన్నాడు అందర్నీ చూస్తూ. ఆ మరుక్షణం దుడ్డుకర్ర మాంత్రికుడు ఆకాశ భైరవ అంటూ పెద్దగా అరిచి, దొరక్కేం, ఒంటికాండం సంజీవిని మొక్కకు రోహిణీ కార్తెలో కాసిన జంట కొండమిరప ఏమైనా పనిచేస్తుందేమో చూద్దాము అంటూ పోయి గిల్లిన మిరపకాయిల్లి కపాల మాంత్రికుడు ముక్కులో దూర్చాడు. ఆ వెంటనే కపాల మాంత్రికుడు జై కపాలకేశిని అంటూ ప్రళయ భయంకరమైన పెనుతుమ్ము మాట జంటగా పలికి అలా కాళ్ళు తెగి రెక్కల బలం మీద లేచిన పక్షిలా పైకెగిరాడు. ఇంకా ఉంది.